నీ పాదములకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. గడచిన ప్రభువా నెలంతయు మీ దయగల రెక్కల కింద కాచి కాపాడి తిరిగి మరొక నూతన నెలలో ప్రభు మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ యొక్క ఆదివారపు ఆరాధన మర్యాదగా క్రమముగా మీరు జరిగించండి. దేవా యొక్క ఆరాధనలో పాల్గొనని బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. ఎంతవరకు పాటల ద్వారా మీ నామాన్ని ఘనపరచడానికి మీరు ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా తిరిగి మా ప్రభువా వాక్య ధ్యానం ద్వారా దేవా మేమందరము నాయన నీ దాసుల నోటి నుంచి వచ్చి మాట దేవా నాయన మా జీవితాలకు ఉపయోగించుకుని దేవా నాయన నీ రాజ్య వారసులుగా ఉండటానికి కృపచూపి సహాయం చేసి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. దేవా నాయన ఈరోజు మా ప్రభువా బల్ల ఆరాధనలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, నీకు వందనాలు. బల్లలో పాల్గొంటున్న ప్రతి వారు అయోగ్యంగా ఉండకుండా యోగ్యంగా ఉండడానికి సహాయం చేసి నడిపించండి ప్రభువా. దేవ ఈ కూడిక ప్రారంభం నుండి చివరి వరకు మీరు అధ్యక్షులు కూడా నడిపించి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. మీ దాసులు నిలబడి వర్తమానం అందిస్తూ ఉండగా సహాయం చేసి నడిపించి మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరు కూర్చోండి. ఒక పాట పాడిన తర్వాత దేవుని సేవకులకి వాక్యం చెప్పడానికి అవకాశం ఇస్తాను. మీ అందరికీ వచ్చనుకుంటా బహుశా. మందలో చేరని గొర్రెలను కోట్ల కొలదిగా కలవు ఇలా అనే పాట పాడుకుని దేవుని నామాన్ని ఘనపరుచుకుందాం. చప్పట్లు కొట్టొద్దు, వినండి, పాడండి. మీకు వస్తే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందని, అంతకంటే వేరే ఏం లేదు. మందలో చేరని గొర్రెలెన్నో కోట్ల కొలదిగా కలవు ఇలా, ఆత్మల కొరకై వేదనతో వెదకెదము రమ్ము ఓ సంగమా. మందలో చేరని గొర్రెలెన్నో కోట్ల కొలదిగా కలవు ఇలా, ఆత్మల కొరకై వేదనతో వెదకెదము రమ్ము ఓ సంగమా. రమ్మనే యేసు ప్రార్థించుము, నడిపించుము. రమ్మనే యేసు ప్రార్థించుము, నడిపించును.
అడవులలో పలు స్థలములలో నా ప్రజలెందుకు చావవలెన్? అడవులలో పలు స్థలములలో నా ప్రజలెందుకు చావవలెన్? వారి నిమిత్తమే శ్రమ పడితిన్, మరి వారిని వెదకెడి వారెవరు? వారి నిమిత్తమే శ్రమ పడితిన్, మరి వారిని వెదకెడి వారెవరు? మందలు చేరని గొర్రెలెన్నో కోట్ల కొలదిగా కలవు ఇలా. ఆత్మల కొరకై వేదనతో వెదకెదము రమ్ము ఓ సంగమా. అడవులలో పలు స్థలములలో నా ప్రజలెందుకు చావవలె? పాడదాం అందరం. అడవులలో పలు స్థలములలో నా ప్రజలెందుకు చావవలెన్? వారి నిమిత్తమే శ్రమ పడితిన్, మరి వారిని వెదకెడి వారెవరు? వారి నిమిత్తమే శ్రమ పడితిన్, మరి వారిని వెదకెడి వారెవరు? మందలు చేరని గొర్రెలెన్నో కోట్ల కొలదిగా కలవు ఇలా. ఆత్మల కొరకై వేదనతో వెదకెదము రమ్ము ఓ సంగమా. రమ్మనే యేసు ప్రార్థించుము, నడిపించుము. రమ్మనే యేసు ప్రార్థించుము, నడిపించుము. నాకై పలికెడి నాలుకలు, నా వలె నడిచెడి పాదములు. నాకై పలికెడి నాలుకలు, నా వలె నడిచెడి పాదములు, నన్ను ప్రేమించెడి హృదయములు, నా కవి కావలని చెదవా, నన్ను ప్రేమించెడి హృదయములు నా కవి కావలని చెదవా. మందలు చేరని గొర్రెలెన్నో కోట్ల కొలదిగా కలవు ఇలా, ఆత్మల కొరకై వేదనతో వెదకెదము రమ్ము ఓ సంగమా, నమ్మని యేసు ప్రార్థించుము నడిపించుము, రమ్మనే యేసు ప్రార్థించుము నడిపించుము. Praise the lord, హల్లెలూయా. మంచిది. ఈ సమయంలో దేవుని సేవకులు మరి ప్రేమ్ గారు మన మధ్యలో ఉన్నారు. వారు దేవుని వర్తమానాన్ని అందిస్తారు. జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని విందాం.
దేవునికి స్తోత్రము. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేసి మీ అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రాలు. దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయం దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని ఈరోజు మనము ధ్యానించుదాం. దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. మరియు సమాధులలో నిద్రించు అనేకులు మేలుకొనెదరు, కొందరు నిత్య జీవమును అనుభవించుటకును, కొందరు నిందపాలగుటకును, నిత్యముగా హేయులగుటకును మేలుకొందురు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఏమనున్నదండి ఇక్కడ? సమాధులలో నిద్రించు అనేకులు మేలుకొనెదరు, కొందరు నిత్య జీవమును అనుభవించుటకును, కొందరేమో నిందపాలగుటకును లేపబడతారు, హేయులగుటకును మేలుకొందురు.
ఈరోజు మనము ఈ ఈ వాక్యం చదివినప్పుడు ఒక విషయం అర్థమైంది. చనిపోయినటువంటి వాళ్ళు ఏమవుతారని, లేపబడతారని అర్థమైంది మనకి. ఎందుకు లేపబడతారంటే కనుక, లేపబడినటువంటి వాళ్ళు రెండు గుంపులు అయిపోయారు. ఒక గుంపేమో నిత్య జీవమునకు వెళ్ళడానికి, రెండో గుంపేమో నింద పాలయ్యి హేయులగటానికి లేపబడతారు. ఇక్కడ మనకు ఒక విషయం అర్థమవుతోంది. ఇక్కడ ఒకటి నిత్య జీవము, రెండు హేయులుగా ఉండటం, అంటే తృణీకరించబడిన వారిగా. ఇంకా అర్థమయ్యేటట్లు చెప్పాలంటే నరకం అనుకోండి ఉదాహరణకి, అర్థమవుతుందండి. ఇప్పుడు నిత్య జీవం అంటే ఏంటో తెలుసుకుందాం మనం. ఎందుకనంటే ఇప్పుడు మనం దే ఏ గుంపులోకి వెళ్తే మంచిది మనకి? వాక్య ప్రకారం చూస్తే కనుక నిత్య జీవములోనికి అనుభవించటానికి లేపబడితే మంచిదా, నిత్యము నిందపాలై హేయులగే గుంపులో ఉండటం మంచిదా? అంటే కనుక నిందపాలయ్యి నిత్యముగా హేయులవుట కొరకైతే గనక మనం ఏ ప్రయాస పడాల్సిన అవసరం లేదు. ఏం చేయాల్సిన అవసరం లేదండి, ఏ ప్రయాస పడవలసిన అవసరం లేదు. ఇప్పుడు పంది ఉన్నదండి ఉదాహరణకి, దానికి స్నానం అవసరం లేదు, అవునా కదండి? గేదె ఉన్నదనుకో ఏం అవసరం దానికి? కుక్క పిల్ల ఉన్నా సరే, మీకు అర్థమవుతుందండి. ఇప్పుడు నిత్య జీవము అనేటప్పటికీ ఏంటో తెలుసుకోవాలి మనము, నిందపాలగటం ఏమిటో కూడా మనము తెలుసుకోవాలి మనం. ఈరోజు అసలు నిత్య జీవం అంటే ఏంటి, నిత్య జీవములో ఎవరుంటారు, లేదా నిత్య జీవమునకి వెళ్ళాలంటే మనం ఏం చేయాలి అనే సంగతి మనము ఈరోజు మనం తెలుసుకుందాం. తెలుసుకుందామా వద్దా? తెలుసుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. యేసయ్యా మీకు వందనాలు తండ్రి, నమ్మదగిన దేవుడా నీకు స్తోత్రాలు. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైనటువంటి దేవుడా, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్త యగు అధిపతి, మీకు స్తోత్రాలు. మా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ మాటలు వినడానికి నీ సన్నిధిలో చేరి ఉన్నాము దేవా. నీ సేవకుడు బహుబలహీనుడు ప్రభువా, సిలువచాటున నీ సేవకుడు మరుగుపరచి నీ పిల్లలతో మీరు మాట్లాడండి. నీ పిల్లలు వినేటటువంటి చెవులు గ్రహించే జ్ఞానం అనుగ్రహించండి. ఎప్పటి వరకు జోన ప్రారంభ ప్రార్థన నుంచి నా దేవ ఆరాధన వరకు నీ కుమారుడు నడిపించి ఉన్నాడు, దీవించండి నాయన. నీ సేవకుడు మరి రాబర్ట్ గారిని లేవనెత్తి ప్రభు ఒక చక్కని పాట ద్వారా నీ బిడ్డలను హెచ్చరించి ప్రార్థన చేయడానికి ఇచ్చిన కృప కొరకే వందనాలు. నీ సేవకుడిగా నిలబడి వాక్యాన్ని మా తండ్రి నీ పక్షంగా నిలబడుతుండగా నీ సేవకుల్లో ఉండి మాతో మా అందరితో కూడా మీరు మాట్లాడండి. వినువారికి వినబుద్ధిని మీరు పుట్టించండి, మెలకువను దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
అసలు నిత్య జీవం అంటే ఏమిటి? నిత్యము అంటే అర్థం ఏంటంటే కనుక ఎప్పుడు ఉండటం అని. జీవం అంటే అర్థం ఏంటంటే కనుక ఎప్పుడు కూడా బ్రతికి ఉండటం అని. ఎప్పుడు బ్రతికి ఉండటం నరుడికి సాధ్యమేనా? సాధ్యము కాదు. మనుషుడుగా ఉన్నంత కాలము నరుడికి ఏమి సాధ్యం కాదండి. మరి దేవుడు చేసేది ఏమున్నది ఇంకా? భౌతికమైన అర్థం లేకపోతే జనరల్ సాధారణమైన అర్థం ఏమిటంటే కనుక నిత్య జీవం అనేది ఏంటంటే కనుక, నిత్య జీవము అంటే అర్థం ఏమిటంటే నిత్యము దేవునితో ఉండేటటువంటి భావన. దేవునికి స్తోత్ర. ఎప్పటికీ అంతము కాని జీవితం అని అర్థం. ఏమర్థం అండి? ఎప్పటికీ అంతము కాని జీవితం. తర్వాత అంటే అర్థమైన నిత్య జీవం అంటే అర్థం ఏంటంటే ఎప్పుడూ ఆయన సన్నిధిలో ఉండేటటువంటి జీవితం. అనగా ఈ లోకములో యాత్ర ముగిసిన తర్వాత దేవునితో ఉండేటటువంటి జీవితము. ఈ లోకయాత్ర మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కడు కూడా, ఈ మట్టి శరీరములో ఉన్న ప్రతి ఒక్కడు కూడా చనిపోవలసిందే, మరణించాల్సిందే. అయితే మనకు ఒక విషయం అర్థమవుతూ ఉంది, ఇది శాశ్వతం కాదు, ఏదో ఒకటి పర్మనెంట్ ఒకటి విషయం ఉన్నదన్న విషయం మనకి అర్థమవుతూ ఉంది. దాంట్లోకి వెళ్ళాలంటే కనుక అనగా శాశ్వతమైనవి రెండే రెండు ఇక్కడ కూడా తెలియచేయబడింది. ఏమని? నిత్య జీవము, నిత్యము హేయులగుట లేకపోతే నిందల పాలగుట, ఈ రెండు కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి కూడా నింద పాలవ్వాలని ఎందుకు అనుకుంటాడు? ఎవరు అనుకోరు. కానీ ఏమనుకుంటాడంటే నేను ఏం చేసినా నేను మంచిగా ఉండాలనుకుంటాడు ఆయన. అది సాధ్యము కాని పని. ఎందుకనంటే ఈ లోక సంబంధమైన ప్రయత్నము ఏదైనా సాధ్యం అనిపిస్తే కనుక దేవుడు అక్కర్లేదు మనకి. ఏమక్కర్లేదండి? దేవుడు అక్కర్లేదు మనకి. మరి దేవుడు ఎందుకు కావాలంటే కనుక నరుడికి అసాధ్యమైనవి చాలా ఉన్నాయి. అసాధ్యమైనవి చాలా ఉన్నాయి అన్న విషయంలో ప్రధానమైనది ఏంటంటే కనుక నిత్య జీవంలోనికి వెళ్ళడం. దేవునికి స్తోత్రం. ఎందుకనంటే ఈ లోకములో యేసయ్య ఒక ఉపమానం చెబుతూ ఏమన్నారంటే, ఈ లోకమంతా సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే వానికి ఏమిటి ప్రయోజనం? ఏమైనా ప్రయోజనం ఉందా అండి? ఈ లోకములోనే ప్రయోజనం లేనప్పుడు ఈ లోకమంతా సంపాదించుకుని నిత్య జీవానికి వెళ్ళకపోతే ఆయన ఏమి చేయగలడు?
ఎందుకంటే నిత్య జీవానికి వెళ్ళలేదా? నిత్యము నిందల పాలయ్యి నిత్యము హేయులవ్వాలి. అర్థమవుతున్నాయి నా మాటలు? ఎవడైనా నిత్య జీవాన్ని తప్పించుకున్నాడా వాడు ఏమవ్వాలంట? నింద పాలవ్వాలి, నిత్యముగా అంటే నిరంతరము కూడా ఏమవ్వాలండి? హేయులగాలి. ఇప్పుడు ఇక్కడ నిత్య జీవమునకు దేవుడు అందుకనే ప్రజలందరినీ చనిపోతే మనం అనుకున్నట్లుగా ఇవాళ చనిపోతే రేపు రెండు రేపు రెండు అని అనుకున్నంత ఈజీ కాదు జీవితం అంటే. ఎందుకనంటే కనుక దాన్ని నిర్మించినటువంటి వాడు, లేకపోతే నిన్ను నన్ను సృష్టించినటువంటి వాడు ఒక పర్పస్ మీద, ఒక ప్రణాళిక మీద ఆయన నిన్ను నన్ను కూడా ఈ లోకంలోనికి పంపించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు పంపించి ఉన్నాడంటే కనుక నీవు ఈ లోకములోనికి వచ్చి నీ తరపున కొంతమందిని నిత్య జీవములోనికి తీసుకెళ్ళడము కొరకు. ఏం చేయాలండి? నిత్య జీవములోనికి తీసుకువెళ్ళడము కొరకు. ఇప్పుడు నిత్య జీవం అంటే ఏంటి? ఈ లోక యాత్ర ముగిసిన అనంతరము జీవితం. దేవునికి స్తోత్రం. యేసయ్య ఈ లోకములోనికి చెప్పినటువంటి మాట ఏంటంటే, వచ్చినప్పుడు చెప్పిన మాట ఏంటంటే, వాగ్దానం ఏంటంటే కనుక నిత్య జీవమును ఇస్తానన్న అదే వాగ్దానం చేశాడు ఆయన. ఏం వాగ్దానం చేశాడండి ఆయన? ఏం వాగ్దానం చేశాడు చెప్పండి? నిత్య జీవమును ఇస్తానన్నది వాగ్దానం చేశాడు ఆయన. అంటే ఇప్పుడు మనమందరము కూడా యేసయ్యను ఎందుకు వెంబడించాలంటే ఆ నిత్య జీవమును పొందటానికి. ఈ లోకములో ఎవరెవరో వచ్చి ఏమేమో పనులు చేశారు, కానీ నేను ప్రకటిస్తున్నటువంటి దేవుడైతే వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన చెప్పిన నిత్య జీవమును ఇస్తాను నీకు, స్తోత్రం కలుగునుగాక. అంటే అర్థం ఏమిటంటే ఎల్లప్పుడూ నీవు నాతో ఉంటావు. ఏమర్థం అండి దాన్ని? ఎల్లప్పుడూ కూడా నాతో ఉంటావు నువ్వు. ఏ ఎల్లప్పుడూ యేసయ్యతో ఉంటే ఏం జరుగుద్ది? ఆయన ఈ లోకములో ఉన్నప్పుడు ఏం జరుగుద్దో కొన్ని కొన్ని సందర్భాల్లో చూస్తే ఆ మనకు ఒక విషయం అర్థమవుతుంది. ఆయన ఒక రోజు ఇంట్లోకి వెళ్ళేటప్పటికి ఆ ఇంటి యజమానులు జ్వరంతో పండుకొని ఉన్నది. వెంటనే ఈయన వెళ్ళి ఆమెను ముట్టంగానే లేచి ఆయనకు పరిచర్య చేసిందని రాయబడి ఉన్నది. అంటే ఇప్పుడు యేసయ్య ఉంటే ఆ ఇంట్లో ఏం ఉండడానికి వీల్లేదు, చెప్పండి. రోగము ఏ రోగం ఉండటం కాదు, రోగము ఏలుబడి చేయడానికి వీలు లేదు. ఆయన ఒక ఊర్లోకి వెళ్ళేటప్పటికీ పాడ మీద తీసుకెళ్తున్నటువంటి వాడు ఒక ఆయన్ని తీసుకొని వెళ్తున్నారు. యేసయ్య వెళ్ళ పాడని ముట్టంగానే లేచి ఆయనతో మాట్లాడటం ప్రారంభించాడు ఆయన. అంటే ఆయన ఉంటే ఆ ఊర్లో ఏముండటానికి వీల్లేదు, మరణం ఉండటానికి వీల్లేదు. స్తోత్రం కలుగునుగాక. ఏముండటానికి వీల్లేదండి? మరణము ఏలుబడి చేయడానికి వీల్లేదు. సముద్రములో ప్రయాణం చేస్తున్నప్పుడు సముద్రము ఆయన ఉన్నటువంటి దోణిలోనే అలలు లేచినాయి, కానీ ఆయన లేచి అలలు గద్దించినప్పుడు మిక్కిలి నిమ్మలమయ్యింది. అంటే ఆయన ఉంటే గనక సముద్రము కూడా ఏం చేయడానికి వీల్లేదు, నోరెత్తడానికి వీల్లేదు. ఒక రాత్రంతా చేపలు పట్టడం కోసం ప్రయాసపడిన కొంతమంది తెల్లారేటప్పటికి ఒక చేప కూడా దొరకలేదు వాళ్ళకి. ఆయన ఆ పడవలో ప్రయాణం చేసుకుంటా వెళ్ళి ఆయన చెప్పినట్లుగా వల వేసినప్పుడు విస్తారమైన చేపలు పట్టారని రాయబడి ఉన్నది. అంటే ఆయన ఉంటే నిరాశ నిస్పృహలకు ఏమి లేదు, తావు లేదు. స్తోత్రం కలుగును గాక. మీకు అర్థమవుతున్నాయండి? యేసయ్య ఉంటే కొంతకాలం ఉంటేనే ఈ విధమైనటువంటి దీవెనలు ఉంటే, మరి పూర్తిగా నీతోటి ఉంటే, పూర్తిగా ఆయన నీ ప్రక్కన ఉంటే ఇంక ఆ వ్యక్తికి ఏమి లేదండి, ఎదురు లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమి లేదండి ఆ వ్యక్తికి. నరుడు జీరోనే. ఎందుకంటే నరుడు చేద్దాం అనుకుంటాడు కానీ చేయలేడు, ప్రారంభిస్తాడు కానీ దాన్ని ముగించలేడు. కానీ దేవుడు ఆయన పక్కనుంటే ఒకడు వెయ్యి మందిని తరుమారంట, ఇద్దరు పదివేల మందిని తరుమారంట. ఎలాగూ సాధ్యమైంది వాళ్ళకే? వారు ముందు ఎవరున్నారండి? నూట పద్నాలుగవ కీర్తనలోన ఒక మాట ఉంటుంది, సముద్రమా నువ్వు వెనకకు మళ్ళటానికి నీకేమొచ్చింది? రాళ్ళు గుట్టలారా పర్వతమా నువ్వు గొర్రెపిల్ల గంతులు వేసినట్లుగా గంతులు వేయడానికి నీకేమి సంభవించింది అని అడిగితే అవి చెప్తా ఉన్నా ఏమో తెలుసా? యూదా ఆయనకు పరిశుద్ధ స్థలమాయెను, ఇశ్రాయేలు ఆయనకు రాజ్యమాయెను. అనగా యూదాలో ఆయన ఉన్నాడు, ఇశ్రాయేలు ఆయన ఉన్నాడు కాబట్టి అనగా ఆ ప్రజలు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు సముద్రం ఏమైందంటే మెల్లగా దారి చేసింది. ఒక ఆయన అడిగాడు ఆ సముద్రాన్ని, ఎందుకు దారిచ్చావు? ఇంతకుముందు నేను చాలాసార్లు వచ్చాను, ఎప్పుడు కూడా కదలలేదు నువ్వు అనగానే, ఒరే బాబు నీతోటి నువ్వు ఒక్కడవే వచ్చావు, ఇశ్రాయేలు ఎవరు వచ్చారనుకుంటున్నా? ఆయనతో కూడా వాళ్ళు ఆరాధిస్తున్నటువంటి దేవుడు వచ్చాడు. స్తోత్రం కలుగునుగాక. అందువల్ల వారు నలభై రెండు సంవత్సరాలు ప్రయాణం చేసినా కానీ ఎవడు కూడా వాడి మీద రాహాబు అని వేశ్య అంటది, వేగుల వారితో ఈ కార్యాలు వినినప్పుడు మా గుండెలు ఏమవుతున్నాయంటే కరిగిపోయినాయి. ఎందుకు అటువంటి కార్యాలు జరిగినాయి అంటే గనుక దేవుడు వారితో ఉన్నాడు. ఈ భూలోకములో ఉన్నప్పుడే ఇలాగుంటే ఈ లోక యాత్ర ముగించినప్పుడు పర్మనెంట్గా నీవు ఆయనతో పాటు ఉండిపోతే, ఎందుకనంటే గనుక నిత్య జీవం గురించి మనకు తెలియదు. కానీ ఆయన వచ్చి చెప్పినటువంటి మాట ఏంటంటే గనుక, నీకేదో నిలువెత్తు బంగారం ఇస్తా, తలకు శిరస్త్రాణం ఏదో బంగారంతో చేపిస్తా, కాళ్ళకు చెప్పులు బంగారంతో చేపిస్తా, దాని మీద నడిపిస్తా, దీని మీద నడిపిస్తా అనలేదు ఆయన. ఆయన అన్నది ఏంటంటే నీకు నిత్య జీవమునిస్తాను నీకు, అది వాగ్దానం అని. దేవునికి స్తోత్ర. ఇప్పుడు నిత్య జీవము అంటే మీకు అర్థమైంది, అర్థమైందండి? ఇప్పుడు నిత్య జీవానికి వెళ్ళాలని ఆలోచన ఉన్నదా లేదా మనకి? ఉన్నదా అండి? ఇప్పుడు నిత్య జీవానికి వెళ్ళాలంటే ఏం చేయాలి మనం? అసలు నిత్య జీవం అంటే ఏంటి? వాక్యం ఏం చెబుతా ఉంది మనకి తెలుసుకుందామా? తెలుసుకుంటే గనుక మనము ఖచ్చితంగా మన అనుదిన ప్రార్థనలో నాకు నిత్య జీవము ఇయ్యి ప్రభువా అని ప్రార్థన చేస్తాం. ఇక్కడ నిత్య జీవంలోనికి నువ్వు ఒక్కదాన్ని వెళ్ళడానికి వీల్లేదు. ఎవరు వెళ్ళాలండి? నువ్వు ఒక్కదాన్ని వెళ్ళటానికి వీల్లేదు. నీతో పాటు నీ కుటుంబము కూడా. దేవునికి స్తోత్ర. ఇలా అనంగానే మీరు ఒకవేళ ఈ బాధలు అక్కడ కూడా ఉంటాయంటావు మనకి. భర్త ఒక ఆయన అన్నాడు, హే నీకు జన్మ జన్మలకి నీ నేను నీకు మొగుడుగా ఉంటానే అన్నాడంట. ఈవిడ అన్నదట, ఎందుకులే బాబు ఈ జీవితం చాలు నువ్వు అన్నదట. దేవునికి అలాగ అనుకుంటున్నారా మీరు ఎవరైనా? దేవునికి స్తోత్ర. అలా అనుకోకండి. అక్కడ ఈ విధమైనటువంటి ఏమీ కూడా ఉండవు. మరి ఉండనప్పుడు మా భర్త రక్షణ పొందాలి, బిడ్డల రక్షణ పొందాలి, ఎందుకండి బాధ, ఎవడట్లా పోతే నాకెందుకు అని నువ్వు అనుకున్నావు అనుకోండి, వాళ్ళు యాతన పడటం నువ్వు చూస్తావు. ఎవరు చూస్తారండి? ఎక్కడుందండి ఆ మాట? నింద పాలవటం నువ్వు చూస్తావు వాళ్ళని, వాళ్ళు హేయులుగా ఉండటం నువ్వు చూస్తావు. ప్రభు ఒక ఉపమానం చెప్పారు, ధనవంతుడు లాజరులు. మరి ధనవంతుడికి లాజరు కనిపించాడా లేదు? మాకు కనిపించాడా లేదు? కనిపించినట్టు మనం చూసామా లేదా? మరి లాజరు కూడా ఆయన ఏం చేసి ఉండొచ్చండి? చూసి ఉండొచ్చు కదా. కానీ ఇద్దరి మధ్యలో ఏముందంట? పెద్ద అగాధం ఉంది. ఇప్పుడు ఆ లాజరును చూసి బాధపడుతున్నాడా లేదా? లాజరు కూడా చూసి ఏమై ఉండొచ్చు, అయ్యో ఎలాగ బతికాడు ఈయన, చివరికి ఇటువంటి బతుకొచ్చింది ఏంటి ఈడికి అని అనుకునే ఉండుంటాడు కదా అక్కడ.
ఇప్పుడు ధనవంతుడు ఎప్పుడూ కూడా లాజరికి గుప్పుడు మెతుకులు పెట్టలేదు. అతడు గాయాలు కురుపులు వచ్చేసి స్వస్థపరచుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళడానికి డబ్బులు లేకుండా అలా పడిపోయి ఉన్నప్పుడు, కదలలేకుండా ఉన్నప్పుడు, కుక్కలు వచ్చి నాకినప్పుడు ధనవంతుడు ఎదురుకుండా చూశాడు. అరే మన ఇంటి ముందు ఉంటున్నాడు, ఎన్ని డబ్బులు ఖర్చు పెడతలేదు, ఒక డాక్టర్ గారిని పిలిచి బతికినంతకాలం బతుకుతాడు, మంచిగా కట్లు కట్టండి అయ్యా అని ఆ పని కూడా చేయలేదు ఆయన. మరి ఆయనకి అలాగున్నప్పుడు నిత్యము మనతో ఉన్నటువంటి వాళ్ళు వేదన పడుతూ మనకు సంతోషమా? నిందల పాలవటం సంతోషమా? హేయులగుట మనకు సంతోషమా? ఇక్కడ వాళ్ళు సంతోషం మాట ఎలాగున్నా దేవుడు నిన్ను నమ్మి నిన్ను రక్షించి నీవు ప్రార్థించినప్పుడల్లా నీకు సహాయం చేసేది, నిన్ను కనికరించేది ఏంటంటే గనక నీవు పొందినటువంటి ఈ ప్రేమ, నీవు పొందినటువంటి ఈ కనికరము, నీవు పొందినటువంటి ఈ రక్షణ బట్టి అనేక మంది దేవుని వైపుకి తిరగాలని. స్తోత్రం కలుగునుగాక. ఏమవ్వాలండి? నువ్వు ఏదైతే పొందుతున్నావో ఆనందము, ఆ ఆనందాన్ని చూసి కొంతమంది ఏమయ్యాలండి? ఈ ఆనందానికి కారకుడైన దేవుని వైపు తిరగాలి. అందుకని నిన్ను రక్షించాడు ఆయన, నన్ను రక్షించాడు, మనందరినీ రక్షించాడు. గల కారణం ఏంటంటే నీవు పొందినటువంటి ఆనందము ఏమవ్వాలి చెప్పండి? ఏమవ్వాలి? కొంతమంది ఆ ఆనందంలోనికి రావాలి. ఎందుకనంటే కనుక దీన్ని పొందటానికి నువ్వేమి చెల్లించలేదు. ఏ ఆయన ఉచితముగానే మనకే ఇచ్చి ఉన్నాడు కాబట్టి ఉచితంగా ఇచ్చిన దానిని ఉచితంగా ఇవ్వడానికి ఏమైనది? ఆయన ప్రేమను పొందవు కదా మనము, ఆ ప్రేమను పంచటానికి ఏమైంది? గనుక ఆ ప్రేమను పంచాలి, లేకపోతే ఆయనను గూర్చినటువంటి వివరణ ఇవ్వాలంటే నువ్వు తప్ప ఎవరిస్తారు మరి? అవునా కదా? ఇప్పుడు చూడండి, మీకు అర్థమవటానికి ఎలా చెప్తా. భర్త ఎటువంటి మంచోడా చెడ్డోడా అనేది ఆయనకున్న ఇష్టం ఏంటి, ఆయనకున్న అయిష్టాలు ఏంటి అని భార్యకి తప్ప ఎవరికి తెలుస్తుంది? ఇప్పుడు పిల్లలకి భర్త గురించి చెప్పాలంటే ఎవరు చెప్పాలి? ఏం చెప్తే బాగుంటుంది? తండ్రి గురించి పిల్లలకి ఏం చెప్తే బాగుంటుంది? మీ నాన్న ఇప్పుడు ఎలా ఉన్నాడు కానీ ఇది వరకు అసలు మామూలుడు కాదని చెప్తే బాగుంటుందా? ఎందుకంటే ఆయన ద్వారా నువ్వు ప్రేమను అనుభవించావు, కోపాన్ని కూడా చూసి. ఇప్పుడు ఏది చెప్తే బాగుంటుంది? ఈ రోజున తల్లులు చేసే బోధన బట్టి కొడుకులు కొడుకులు ఏం చేస్తున్నారంటే అమ్మ కావాలి అమ్మ కావాలన్నారు కానీ నాన్న కావాలని ఎవడ అంటలేదు. ఎందుకంటే నువ్వు చేసే దిక్కుమాలు బోధన బట్టి. ఎందుకనంటే ఆయన చే ఇప్పుడు ఆయన కొనుక్కోకుండా ఇవన్నీ ఎలా వచ్చినాయి?
అవునా కదండి? రే మీ నాన్న కోపం వస్తే చెడ్డోడు కానీ చాలా మంచోడు అని ఎప్పుడైనా చెప్తాం మనం? దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మరి.